హరే రామ హరే రామ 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 హరే హరే. ఆత్ర శూర మహేష్వాస భీమార్జున సమా యుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఆత్ర ఇక్కడ, శూరః శూరులు, మహేష్వాసః గొప్ప ధనుర్ధరులు, భీమ అర్జున భీముడు అర్జునులకు భీమ అర్జు భీముడు అర్జునులకు సమాహ సమానంగా, యుధి యుద్ధమునందు, యుయుధానః యుయుధానుడు, విరాటః విరాటుడు, చ కూడా, ద్రుపదం హ ద్రుపదుడు, చ కూడా, మహారథ మహారథుడైన. ఇక్కడ సైన్యంలో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగలిగే శూరులైన ధనుర్ధరులు చాలామంది ఉన్నారు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగువారు అటువంటి మహాయోధులు. భాష్యము: యుద్ధ విద్యలో ద్రోణాచార్యుని గొప్ప శక్తి దృష్ట్యా ధృష్టద్యుమ్నుడు ముఖ్యమైన యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు మొదలగు వారు అటువంటి మహాయోధులు. భాష్యము: యుద్ధ విద్యలో ద్రోణాచార్యుని గొప్ప శక్తి దృష్ట్యా ధృష్టద్యుమ్నుడు ముఖ్యమైన అవరోధము కాకపోయినప్పటికీ భయకారణమైన ఇతరులు చాలామంది ఉన్నారు. వారిలో ప్రతి ఒక్కడూ భీమార్జునులలాగా ప్రబలమైన వాడు కావడం వలన వారందరూ విజయపథంలో గొప్ప అవరోధాల వంటి వారని దుర్యోధనుడు పేర్కొన్నాడు. భీమార్జునుల శక్తిని తెలిసి ఉన్నందునే ఆ విధంగా అతడు ఇతరులను వారితో పోల్చాడు. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. ధృష్టకేతుః ధృష్టకేతువు, చేకితానః చేకితానుడు, కాశీరాజః కాశీరాజు, చ కూడా, వీర్యవాన్ శక్తిమంతుడైన, పురుజిత్ పురుజిత్తు, కుంతిభోజః కుంతిభోజుడు, చ మరియు, శైబ్య శైబ్యుడు, చ మరియు, నరపుంగవః నరులలో వీరుడు. ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజిత్తుడు, కుంతిభోజుడు, శైబ్యుడు వంటి శూరులైన మహాయోధులు కూడా ఉన్నారు.
యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. యుధా యుధామన్యుః యుధామన్యుడు చ మరియు విక్రాంతః పరాక్రమవంతుడైన ఉత్తమౌజః ఉత్తమౌజుడు చ మరియు వీర్యవాన్ శక్తిశాలియైన సౌభద్రః సుభద్రాతనయుడు ద్రౌపది ద్రౌపదేయః ద్రౌపది కుమారులు చ మరియు సర్వ అందరూ ఏవ నిశ్చయముగా మహారథః మహారథులు. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తేజ ఉత్తమౌజుడు, సుభద్రాతనయుడు, ద్రౌపది కుమారులు ఉన్నారు. ఈ వీరులందరూ మహారథులు. పరాక్రమవంతుడైన యుధామన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్రాతనయుడు, ద్రౌపది కుమారులు ఉన్నారు. ఈ వీ ఈ వీరులందరూ మహారథులు. ఆస్ అస్మాకం తు విశిష్ట ఏ తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్ సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. అస్మ అస్మాకం మన మనః తు మనః మన అస్మాకం మన తు కానీ విశిష్టః విశేషముగా శక్తిమంతులు ఏ ఎవరో తాన్ వారిని నిబోధ గుర్తించండి తెలుసుకోండి ద్విజోత్తమ బ్రాహ్మణోత్తమ నాయకః నాయకులు మమ నా యొక్క సైన్యస్య సేనల సంజ్ఞార్థం
జస్ట్ ఆ టెంప్లెట్ మార్చాలి అంతే కదా.
సమాచారము తాన్ వారిని గురించి బ్రవీమి చెబుతాను తే మీకు.
పీడిఎఫ్ పీడిఎఫ్లో పంపిస్తాను.
కానీ ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనాబలమును నడవడానికి విశేషంగా యోగ్యులైనటి నాయకులను గురించి మీకు చెబుతాను. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
భవాన్ మీరు, భీష్మః భీష్మ పితామహుడు, చ కూడా, కర్ణం కర్ణుడు, కర్ణః కర్ణుడు, చ మరియు, కృపః కృపుడు, చ మరియు, సమితింజయః యుద్ధంలో ఎల్లప్పుడూ విజయశీలుడైన శీలురైన, అశ్వత్థామ అశ్వత్థామ, వికర్ణః వికర్ణుడు, చ కూడా, సౌమదత్తి హి సోమదత్తుని పుత్రుడు, తథా అలాగునే, ఏవ నిశ్చయముగా, చ కూడా
ఫోటో వస్తా.
యుద్ధంలో ఎల్లప్పుడూ విజయము సాధించే మీరు భీష్ముడు సాధించే మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని. నమస్తే స్వాతి సిస్టర్, నమస్తే. సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు వంటివారు ఉన్నారు. భాష్యము: యుద్ధరంగములో ఎల్లప్పుడూ విజయాన్ని సాధించే అసాధారణ వీరులను దుర్యోధనుడు పేర్కొన్నాడు. విక వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు. అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు. సోమదత్తుడు లేదా భూరిశ్రవుడు బాహ్లికరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహానికి ముందు కుంతీదేవికి జన్మించిన కారణంగా కర్ణుడు అర్జునుని అర్ధ సోదరుడు. కృపాచార్యుని అవును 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 స్వాతి గారు బాగున్నారా? కృపాచార్యుని కవల సోదరి, ద్రోణాచార్యుని భార్య. అన్యే చ
అది వర్డ్ ఫామ్ లో లేదు, పీడిఎఫ్ లో ఉందా?
బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశాస్ నానాశస్త్రప్రహరణే ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః.
అది పీడిఎఫ్ ఫామ్ లోనే ఉందా, వర్డ్ ఫామ్ లో లేదా? పంపించిన పీపీటీ ఆగా ఒక నిమిషం పెట్టండి.
అన్యే ఇతరులు, చ కూడా, బహవః బహుసంఖ్యలో, శూరాః వీరులు, మ మదర్థే నా కొరకు, వ్యక్తి నా కొరకు, త్యక్త జీవిత ప్రాణత్యాగానికి సిద్ధపడిన వారు, నానా నానా రకాల, శస్త్ర ఆయుధాలను, ప్రహరణ. Thank you. Bhagavathgeetha Swathi గారు, Bhagavathgeetha. విజయ్ తమ్ముడు బాగున్నారా?
యుద్ధరంగంలో ఎల్లప్పుడూ విజయాన్ని సాధించే అసాధారణ వీరులను దుర్యోధనుడు పేర్కొన్నాడు. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు. అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు. సోమదత్తుడు లేదా భూరిశ్రవుడు బాహ్లికరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహానికి ముందు కుంతీదేవికి జన్మించిన కారణంగా కర్ణుడు అర్జునుని అర్ధసోదరుడు. కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని భార్య. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్ర ప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. నా కొరకు తమ జీవితాలను త్యాగం చేయడానికి సిద్ధపడిన పలు ఇతర వీరులు ఉన్నారు. వారందరూ నానా రకాల ఆయుధాలను దాల్చి యుద్ధ నిపుణులై ఉన్నారు. జయర జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి ఇతర వీరులు. Bhagavathgeetha Bhagavathgeetha విజయ్ తమ్ముడు. ఇతర వీరులు దుర్యోధనుని కొరకు తమ జీవితాలను త్యాగం చేయడానికి తమ కృత నిశ్చయులై ఉన్నారు. ఇంకొక రకంగా చెప్పాలంటే పాపి అయిన దుర్యోధనుని పక్షమున చేరిన కారణంగా కురుక్షేత్ర రంగంలో వారందరూ మరణించగలరని అప్పటికే నిర్ణయించబడింది. కానీ దుర్యోధనుడు మాత్రం పైన చెప్పబడిన సంఘటిత మిత్రశక్తి వలన తనకు తప్పకుండా విజయం లభిస్తుందని ధైర్యంతో ఉన్నాడు. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం అపరిమితము, తత్ అది, ఆక ఆస్మకం మన యొక్క బలం బలము భీష్మ భీష్మ పితామహునిచే అభిరక్షితం సంపూర్ణంగా రక్షింపబడేది, పర్యాప్తం పరిమితమైంది, తు కానీ, ఇదం ఈ, ఏతేషం పాండవుల యొక్క బలం బలము భీమా భీమునిచే అభిరక్షితం జాగ్రత్తగా రక్షించబడేది. మన బలము అపరిమితంగా ఉన్నది. మనము భీష్మ పితామహునిచే సంపూర్ణంగా రక్షింపబడుతున్నాము. కాగా భీమునిచే జాగ్రత్తగా రక్షించబడే పాండవ బలము పరిమితంగా ఉన్నది. భాష్యము: ఇక్కడ దుర్యోధనునిచే బలాల తారతమ్య అంచనా వేయబడుతోంది. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షించబడుతూ తమ తన సైన్య బలమును తన సైన్య బలమును అపరిమితంగా ఉన్నట్లు అతడు భావించాడు. ఇంకొక పక్క భీష్ముని ముందు గడ్డిపోచలాంటి గడ్డిపోచలాంటి అల్ప అనుభవం కలిగిన సేనాని. ఇక్కడ దుర్యోధనుని బలాల తారతమ్య అంచనా వేయబడుతోంది. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షించబడుతూ తన సైన్య బలమును అపరిమితంగా ఉన్నట్లు అతడు భావించాడు. ఇంకొక ప్రక్క భీష్ముని ముందు గడ్డిపోచ లాంటి అల్ప అనుభవం కలిగిన సేనాని భీమునిచే రక్షించబడే పాండవ సేనాబలము పరిమితంగా ఉన్నది. దుర్యోధనుడు ఎల్లప్పుడూ భీముని పట్ల అసూయతో ఉండేవాడు. ఎందుకంటే తాను మరణించవలసి వస్తే కేవలం భీముని చేతనే సంహరించబడతాడని అతనికి బాగా తెలుసు. కానీ అదే సమయంలో అతడు మహోన్నత సేనాని భీష్ముని సన్నిధి కారణంగా తన విజయము పట్ల ధైర్యంతో ఉన్నాడు. యుద్ధంలో తాను విజయము సాధించడం తథ్యమనేది అతని తుది అభిప్రాయము. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితః భీష్మమేవాభిరక్షస్తు భవంతః సర్వ ఏవ హి.
హెచ్ఏఆర్ఐఎస్ కదా.
అయనేషు ముఖ్యస్థానాలలో, చ కూడా, సర్వేషు సర్వత్రా, యథాభాగం ఈ విధముగా ఏర్పాటు చేయబడి, అవస్థితః నిలచి, భీష్మం భీష్మపితామహునికి, ఏవ నిశ్చయముగా, అభిరక్షస్తు రక్షణను చేకూర్చాలి. భవంతః మీరు, సర్వే అందరూ, ఏవ హి నిశ్చయముగా. సేనావ్యూహ ద్వారంలోని మీ ముఖ్య స్థానాలలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహునిగా మహునికి సంపూర్ణ రక్షణను చేకూర్చాలి. భీష్ముని పరాక్రమాన్ని పొగడిన తరువాత దుర్యోధనుడు ఇతరుల ఇతరులు తమను చులకన చేసినట్లు భావిస్తారేమోనని తలచి తన సహజ రాజనీతి ధోరణిలో పైన పలుకుల ద్వారా పరిస్థితిని చక్కపరిచే యత్నం చేశాడు. భీష్మదేవుడు నిస్సందేహంగా గొప్ప వీరుడైన వృద్ధుడు కనుక ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి ఆయన రక్షణను గురించి ప్రత్యేకంగా ఆలోచించాలని అతడు నొక్కి చెప్పాడు. యుద్ధంలోనే యుద్ధంలో నెలకొనినప్పుడు
చెప్పు.
ఒకే ప్రక్క ఆయన పూర్తి సంలగ్నతను శత్రువు అనువుగా తీసుకునే అవకాశం ఉన్నది.
Zero one
శత్రువు ఛేదించడానికి అవకాశం ఇవ్వకపోవడం చాలా ముఖ్యమైనది.
six five zero nine zero five one zero.
అందుకే ఇతరుల వీరులను తమ ముఖ్య స్థానాలను విడి విడకపోవటం, స్నేహ వ్యూహాన్ని శత్రువు ఛేదించడానికి అవకాశం ఇవ్వకపోవడం చాలా ముఖ్యం. కౌరవుల విజయము భీష్మదేవుని సన్నిధి పైననే ఆధారపడి ఉన్నదని దుర్యోధనుడు స్పష్టంగా తలచాడు. యుద్ధంలో భీష్మదేవుని, ద్రోణాచార్యుని సంపూర్ణ సహకారము పట్ల అతనికి నమ్మకము ఉన్నది. అయ్యో, కరెంటు పోయింది. హరే కృష్ణ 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 హరే రామ రామ హరే కృష్ణ హరే రామ.
మెయిల్ చెప్పు. మల్లికోట వెంకటరెడ్డి జీరో సెవెనా? ఒక్క నిమిషం, ట్రై చేస్తాను.